హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి, అలాగే ఈరోజు చాలా మంచి రెసిపీ చేశానండి. అది నా స్టైల్లో అనమాట. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, అది నేనైతే ఎలా చేస్తాననేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం చేశాననే చెప్తాను. అయితే ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి మసాలా రైస్ అనేది చేశాను అనమాట. మసాలా రైస్ ఏంటి సంధ్య అంటే అది ఎలా చేయాలి ఏంటి అనేది చాలా సింపుల్ అండి. అంచే అందుకని నేను వీడియో అది ఏమి తీయలేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మసాలా రైస్ ఎలా చేయాలి ఏంటి అనేది కామెంట్ చేస్తా చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు మసాలా రైస్ చేయడానికి కారణం ఏంటి అంటే నిన్న సమ్ రీజన్స్ వల్ల లంచ్ బ్యాగులు అనేది తడిపేశాము. అవి నేను నాకు నిన్నటి నుంచి మళ్ళీ యథావిధిగా కాలు నొప్పులు అవి రావడం వల్ల నేను నిన్న ఈవినింగ్ ఏ పని చేయలేదు. అందుకని చెప్పేసి అవైతే నేను ఆరబెట్టడం మర్చిపోయాను. అయితే పాపకైతే ఉదయం చెప్పాను, ఏంటి ఇలా లంచ్ బాక్స్ నువ్వే నాకు గుర్తు చేయాలి కదా శ్రీజ అంటే, లేదు నేను మర్చిపోయానమ్మా, నువ్వు ఎప్పుడు ముందే చేసేస్తావు కదా అలా అని చెప్పేసి నేను అనుకున్నాను, నువ్వు ఎప్పుడు తీసేస్తావు కదా వెంటనే అని చెప్పేసి అయితే తనైతే అంది. అయితే నేను మర్చిపోయిన ఏం చేద్దాం ఏంటంటే తనైతే సింపుల్గా మసాలా రైస్ చేసి అయితే లంచ్ బాక్స్ పెట్టామా, బ్యాగ్లో పెట్టేసుకుంటాము సరిపోతుంది, ఎటువంటి లీక్ అవుద్దని అన్నది. అలా అని చెప్పేసి ఇంకా సింపుల్గా మసాలా రైస్ అయితే చేశాను. మా ప మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి అందులో పల్లీలు వేసాను తప్ప మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ పల్లీలు వేసి చేసుకుంటేనే మసాలా రైస్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఈసారి ఎప్పుడైనా చెప్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఇంతేనా అనేస్తారని చెప్పేసి అయితే నేను వ్లాగ్ అనేది షూట్ చేయలేదు, అదే ఏంటంటారు అందుకనే నేను వీడియో అయితే తీయట్లేదు. ఇప్పుడు పిల్లల లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను. అయితే అతనికి షాప్ దగ్గర మాకు తెలిసిన వాళ్ళు అడిగారంట, ఏమన్నయ్య వదిన ఈ మధ్యన లంచ్ బాక్స్ రెసిపీస్ ఏం పెట్టట్లేదు చేయట్లేదు అని అడిగారంట. అయితే చెప్పారు కొంచెం తనకి హెల్త్ బాగాలేదు అందుకే చేయట్లేదు, చేస్తుందని చెప్పేసి. అంటే షాప్ దగ్గర మనకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది, నేను ఎవరికి లింక్ అనేది ఏం పంపించలేదండి. ఆటోమేటిక్గా ఈ మధ్యన అంటే మా చెల్లి నాకు చెప్పింది, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చెయ్యు, ఫేస్బుక్లో కూడా పోస్ట్ చెయ్యి, మనకు తెలిసిన వాళ్ళు కలుస్తా అందులో యాడ్ అవుతారు కదా అని చెప్పింది. అది చెప్పినట్టే సరే అని చెప్పేసి అయితే నేను ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేశాను. అంటే ఇన్స్టాగ్రామ్ అనేది ఈ మధ్యన వచ్చింది, ఫేస్బుక్ అనేది అది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అందులో వాళ్ళు కూడా చూ ఈ మధ్యన ఈ మధ్య నన్ను ఫాలో అవుతున్నారనమాట. ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి సారీ లంచ్ బాక్స్ అయితే పిల్లలకైతే ప్యాక్ చేస్తానండి. ఇంకా మాకు టిఫిన్ కింద ఏం చేశానంటే మినపరొట్టె వేసానండి. మినపరొట్టె అందరూ వేసుకుంటారు, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేశానో చెప్పేస్తాను. అంటే ఇది చాలా మంచి రెసిపీ అని కాదు, ఇంకో రెసిపీ కూడా చేశాను. ఈరోజు టిఫిన్ కింద ఏంటంటే నేను చాలాసార్లు వీడియోలో చెప్పే ఉంటాను మీకు, మరొకసారి చెప్తాను. నేను మినపరొట్టి వేసేటప్పుడు అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసుకొని ఆ ముద్ద కలిపేసి రొట్టెలా పెట్టుకుంటాను. ఇంకా పల్లీలు కూడా నేను ఆయిల్ ఏమీ లేకుండా పల్లీలు చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. చట్నీ కూడా అలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మినపరొట్టి అయితే రెండు వైపులు చక్కగా కాల్చేసాను. చట్నీ మామూలుగా అయితే మినపరొట్టికి ముద్ద చట్నీ ఉంటే బాగుంటుంది, కాకపోతే మా ఇంట్లో అంత ముద్ద చట్నీ తినరు. ఇంకా అతనికైతే వేడివేడిగా టిఫిన్ అయితే ఇచ్చేసానండి, తినిసి షాప్కి వెళ్ళిపోయారు.
ఈరోజు దీపం అయితే చాలా చాలా లేట్ అయిపోయింది. ఎందుకు అంటే ఇంట్లో అన్ని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని అప్పుడు శనివారం కాబట్టి ముగ్గులన్నీ పెట్టుకొని అప్పుడు దీపం అయితే పెట్టుకున్నానండి. ఎప్పుడు అంత లేట్ అవ్వలేదన్నమాట. టైమింగ్ మీరు అడగొద్దు, నేను చెప్పొద్దు, అందుకనే చెప్పట్లేదు. ఇంకా ఇలా ఇంట్లో ఇంటి ముందు సింపుల్గా శనివారం పూట ద్వారబంధన పసుపు రాసి ముగ్గులు పెట్టి ఇలా పూజ అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంక ఇంట్లో పూజ యథావిధిగా ఎప్పుడు ప్రతి శనివారం ఎలా చేసుకుంటానో అలాగే చేసుకున్నాను. ఈసారి అయితే దేవుడి బల్ల కింద ముగ్గు అనేది వేసాను. కాకపోతే నేను ట్రై చేశాను అనమాట. ఎందుకు అంటే ఎందుకు ట్రై చేశాను అన్నాను అంటే ఈ మధ్యన నాకు కొంచెం చేతులు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కదా, వేలు కూడా ముగ్గు పెట్టేటప్పుడు ఆ పిడికి పట్టుకుంటే నొప్పి వస్తుంది అనమాట. సరే నేను ఒకసారి ట్రై చేస్తాను, ఎందుకు ఇలా అవుతుందో పోనీ ట్రై చేద్దాం, ముగ్గు వేద్దాం, ఎలా వస్తే అలాగా. నేను అలా వేస్తుంటే ఏదైనా మనం ఏదైనా కంటిన్యూస్గా చేస్తేనే దానికి చేయి తిరుగుతుందండి, అది ఆపేస్తే చేయి తిరగదనమాట. నేను ట్రై చేశాను కానీ కొన్ని దగ్గర కొంచెం చాలా ఇబ్బంది అనిపించి ముగ్గు అనేది అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. కాకపోతే శనివారం పూట శుక్రవారం పూట అలా ఎలా వదిలేస్తానని చెప్పేసి లక్షవారం అలాగే వదిలేసాను. శుక్రవారం కూడా అలాగే సింపుల్గా ముగ్గు పెట్టి వదిలేసాను తప్ప నేను ఇంకేమి వాడలేదు, ఇంకేమి వేయలేదు. ఈరోజు ఎందుకు అలా వదిలేయడం, సరే ట్రై చేస్తాను ఎలా అయితే అలా అయ్యిందని చెప్పి కొంచెం కష్టంగా ఉన్న చేతులు వేళ్ళు నొప్పి వచ్చినా కూడా ముగ్గు అనేది వేసాను. కాకపోతే ముగ్గు నాకు అంతగా నాకు ఒక్కోసారి ముగ్గు వేస్తే నా ముగ్గు నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఈసారి అంతగా నచ్చలేదు, కాకపోతే వేసాను. ముగ్గు అయితే చూడడానికి చాలా చాలా బాగుంది. కాకపోతే అక్కడక్కడ అంత నీట్ ఫినిషింగ్ అనేది రాలేదన్నమాట. చెప్పాను కదా చెయ్యి బాగా నొప్పి వల్ల ఆ ఫినిషింగ్ అనేది రాలేదు. ఈరోజైతే చాలా మంచి రెసిపీ చెప్తున్నాను కదా, నా స్టైల్లో నేనైతే ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే చెప్పేస్తాను. ఫస్ట్ దేవుడి బల్ల కింద ఇలా సింపుల్గా నేనైతే ముగ్గు అయితే వేసుకున్నానండి. కాకపోతే ఇది కొంచెం ఓ పెద్ద ప్లేస్ ఉంటే బాగా వచ్చునేమో, ఎందుకంటే ఇక్కడ డిస్టెన్స్ కూడా దేవుడి బల్ల కింద అనేది డిస్టెన్స్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. మా దేవుడి బల్ల కింద చిన్న చిన్న ముగ్గులు అయితే వేయగలం, కానీ ఇటువంటివి ఏంటంటే దగ్గరగా ఉన్న ముగ్గులు ఓపెన్ ప్లేస్ కొంచెం పెద్ద ప్లేస్ ఉంటే అక్కడ నీట్గా వేయగలము. మొత్తానికైతే శనివారం పూట మా ఇంట్లో దీపము ఇలా దేవుడి బల్ల కింద సింపుల్గా ముగ్గు అనేది వేసుకున్నాను. ఇదే ముగ్గు పెద్దగా ఏదైనా ప్లేస్ ఉంటే కొంచెం వెడల్పు చేసి కొంచెం అన్నిట్లో డిస్టెన్స్ మెయింటైన్ చేసి వేస్తే ముగ్గు చాలా బాగా కనిపిస్తుంది. ఏదో అలా అయిపోయింది అనమాట. అయితే ఇప్పుడు చెప్పాను కదా నా స్టైల్లో నేను ఎలా చూపిస్తాను ఏంటనేది. నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే కొత్తిమీర పచ్చడి అండి. ఒట్టి కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర టమాటా పచ్చడి అయితే కాదు, ఓన్లీ కొత్తిమీర పచ్చడి అనమాట. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే నీట్గా బాగా కడిగేసుకొని అది వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత క్లాత్లో ఫ్యాన్ కింద ఇలా అయితే ఆరపెట్టుకోండి. నేనేం చేశానంటే దీని కింద కాడలు అయితే కట్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే చేసేసి ఆరబెట్టేసాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, కొత్తిమీర తీసుకొచ్చి వన్ డే అయిపోయింది. వన్ డే అయిన తర్వాత కలర్ అయితే ఇలా చేంజ్ అయిపోయింది. మీరు పచ్చడి చేసుకుంటే కనుక ఏ రోజు అయితే తెచ్చుకుంటారో అదే రోజు పచ్చడి అనేది చేసుకోండి, నాలా అయితే చెయ్యొద్దు.
నేను అంటే ఇది నిల్వ పచ్చడి అనేసి అనుకోండి. అంటే ఈ ప ఇలా చేసుకుంటే కనుక ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఆరబెట్టి చేసుకుంటే ఫ్యాన్ కింద ఆరబెట్టి. కాకపోతే మా ఇంట్లో పచ్చళ్ళు అనేది అంత నిల్వ ఉండాల్సిన పరిస్థితే ఉండదు. ఇన్ కేస్ అంత ఏంటంటారు నిల్వ ఉంచే ఇది ఇది కూడా లేదనమాట. వెంట వెంటనే పచ్చళ్ళు అనేది అయిపోతుంటాయి. అయినా అంత కూడా నేను చెయ్యను కూడా, ఏదో అతని వరకు పచ్చళ్ళు అంటే అతనే ఇంట్లో ఇష్టంగా తింటారు. అయితే నేను ఒక కళాయి పెట్టుకొని కొంచెం అంత శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పు బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి అనమాట. మీరైతే ఎంత స్పైసీ తింటారో ఆ స్పైసీ వేసుకోండి. నేనైతే కొంచెమే వేసాను. జీలకర్ర ఆవాలు బై మిస్టేక్ పడ్డాయి తప్ప పొరపాటులో ఆవాలు వేయనవసరం లేదు. జీలకర్ర వేసిన తర్వాత తెల్లుల్లిపాయలు, నేను కొంచెం తెల్లుల్లిపాయలు ఎక్కువగానే వాడతానండి పికిల్స్ కాటికి, అతనికి ఇష్టం అని చెప్పేసి. పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత తెల్లుల్లిపాయ వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఈ కొత్తిమీర ఏంటంటే కడిగేసి పక్కన పెట్టుకొని అంత ప్రాసెస్ ఆరబెట్టాల్సిన అవసరం ఏం లేదు. అంటే ఎక్కువ చేసిన వాళ్ళు అయితే ఆరబెట్టుకోవచ్చు. నేను చేసే రెండు మూడు కట్టలకి అన్ని రోజులు నిల్వ కూడా ఉండదన్నమాట. అంటే ఉండాల్సిన పని కూడా మా ఇంట్లో ఉండదు, పచ్చళ్ళు ఫాస్ట్గా అవుతాయి. నేను అందుకే కొత్తిమీర కూడా నేను ఏం చేశానంటే ఒక కొత్తిమీర కట్టకి వెనక్కి తోకలు లాంటివి తీసేసి మొక్కలు లాంటివి తీసేసి హాఫ్ కట్ చేశాను అంతే. కొత్తిమీర వేసేటప్పుడు చూడండి, కళాయిలో వేసేటప్పుడు ఎంత ఎక్కువగా అనిపించిందో, రాను రాను మగ్గుతుంటే ఆయిల్లో మగ్గుతుంటే ఆటోమేటిక్గా అది తగ్గిపోతే ఇది బాగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి. మరీ చెప్తున్నాను, ఇది ఓన్లీ కొత్తిమీర పచ్చడి అన్నమాట. ఇంకోసారి మీకు కొత్తిమీర టమాటా పచ్చడి రెసిపీ అయితే చూపిస్తాను. బాగా పచ్చడి చల్లగా అయిపోయిన తర్వాత మెంతులు నేను ఆల్రెడీ వేపేసి పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. కాస్తంత చింతపండు సాల్ట్ వేసేసి మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకున్నానండి. కొంచెం బరకగా అక్కడక్కడ ఆకు కనిపించేటట్టు చేసుకోవాలి. ఆవాలు కొంచెం ఎండుమిర్చి కరివేపాకు వేసి పోపు అనేది పెట్టుకోవాలన్నమాట. పోపు వేసి పోపు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న పచ్చడి ఉంటుంది కదా, అది వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక two two three two months కానీ వన్ మంత్ కానీ ఉండిపోద్ది అనమాట. బయట పెట్టిన ఉండిపోద్ది, అది ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ గ్యారంటీ. ఇప్పుడైతే నేను వేడి వేడి అన్నంలో నేను చేసే స్పెషల్ కొత్తిమీర పచ్చడి అయితే నేను ఎలా ఉందో ఏంటని ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తాను, ఉప్పు కారం సరిపోవా లేదా ఏంటని. మామూలుగా అయితే నేను కొత్తిమీర టమాటా పచ్చడి కలిపి ఎక్కువగా చేస్తాను. కాకపోతే ఈసారి టమాటా కొత్తిమీర అనేది ఈ సీజన్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది కదండి, అందుకని చెప్పేసి ఉట్టి కొత్తిమీర పచ్చడి చేశాను అనమాట. నా స్టైల్లో ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, కొంతమంది అంటే చట్నీ ఒకలా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు కదా. నా స్టైల్లో నేను ఇలా అయితే కొత్తిమీర పచ్చడి చేశాను. అన్నం చాలా వేడిగా ఉందండి, అందుకన అందుకనే నేను కలపడం అలా కలుపుతున్నాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నెయ్యి నాకు నచ్చదు కాబట్టి నేనైతే వేయలేదు. మీకు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. ఇదన్నమాట ఈరోజు రెసిపీ. అలాగే ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఏంటంటే జొన్న పిక్కలు ఉంటాయి కదా, నాటు జొన్న పిక్కలు, అవైతే కర్రీ చేశాను. ఇంకా ఏంటి సంధ్య మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఏంటి అంటే చెప్పాను కదండి ఇందాక హెల్త్ బాగాలేదని చెప్పేసి. ఇంకా ఇతను ఇంకా లాభం లేదు, మొన్నట్లో మళ్ళీ అయిపోతే నాకు పెంట అయిపోతుంది అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ఇంకా ఈరోజు మా ఏరియాలో పరస జరుగుతుందండి. పరస అంటే చిన్న ఇక్కడ అందరికీ తెలుసు చిన్న ఎగ్జిబిషన్ లాంటిది అవుతుంది అనమాట. అక్కడ అందరూ అన్ని సర్దిసుకుంటున్నారు. ఇంకా మేమైతే హాస్పిటల్లో జనం చూడండి ఎంత ఘోరంగా ఉన్నారో తెలీదు. అప్పటికి అంటున్నాను ఇతనికి, ఏంటి ఎంత జనం ఉన్నారు కదా అంటే, మొత్తానికైతే లోపలికి వెళ్ళి ఒక ఇంజక్షన్ చేయించుకొని డాక్టర్ చూపించవచ్చు, అతను మెడిసిన్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి ఇంకా గిన్నెలు అవన్నీ ఎక్కడొక్కడ క్లీన్ చేసేసి సాయంత్రం దీపం అయితే పెట్టుకున్నాను. పిల్లలకి స్నాక్స్ చేసే పని అయితే ఏం లేదండి, ఎందుకంటే ఒక్కొక్కసారి స్నాక్స్ చేస్తే వీళ్ళు నైట్ ఏం తినట్లేదు, అందుకనే నేనైతే చేయట్లేదు. ఎలాగో అమ్మ చేసిన ఉన్నాయి కాబట్టి వాటితో అడ్జస్ట్ అయిపోతున్నారు అనమాట. ఇంకా గింట్లో గిన్నె స్టవ్ పూర్తిగా క్లీన్ చేయలేదు, ఎందుకంటే పూర్తిగా అంటే క్లీన్ చేయలేదు అనమాట. ఇంక నైట్ ఏదో టిఫిన్ చేస్తాను, రేపు ఉదయం క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంట్లో ముందే గిన్నెలు అవి తోముకొని ఇల్లు అది తుడుచుకొని సాయంత్రం దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం మా లంచ్లో ఒక రెసిపీస్ ఇవన్నీ చూస్తారు కదా. అయితే నేను ఈరోజు అన్నం ఏంటంటే నేను ఎందుకు కాస్త ఏదో ఆదమరుపులో కాస్త ఎక్కువగా పెట్టేశానండి, అన్నం ఉండిపోయింది, ఇప్పుడు కూడా ఉండిపోయింది, ఏం ప్రాబ్లం లేదు, రేపు దాన్ని క్లియర్ చేసేస్తాను అనమాట, ఇంకా ఉంచను. ఇంకా రేపైతే దాన్ని సెట్ చేసేసి చక్కగా ఇంట్లో గిన్నెలన్నీ తోమేసి చక్కగా సాయంత్రం అయితే దీపం పెట్టేసాను. ఈ మధ్యన మీకు కూడా నా నా సాయంత్రం నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటో కూడా మీతో షేర్ చేయలేదు కదా. ఇంకా బయట తులసమ్మ దగ్గర ద్వారబంధం దగ్గర చక్కగా దీపం అయితే పెట్టేసుకున్నాను. మీకు ఆల్రెడీ ఇడ్లీ రుబ్బు మా ఇంట్లో ఉంటే ఒక త్రీ ఫోర్ డేస్ టిఫిన్కి వెతుక్కొని అవసరమే లేదు, ఇంకా ఆ విషయం కూడా మీకు అందరికీ తెలుసు. ఉదయమే మా నాన్న అయితే ఫోన్ చేసి ఏంటమ్మా టిఫిన్ చేసామంటే ఇడ్లీ అంటే ఎప్పుడు రుబ్బావు ఏంటి అని అడిగారు. లక్షవారం శుక్రవారం నాన్న అంటే మా నాన్న లెక్క పెట్టుకుంటున్నారనమాట, ఇన్ని రోజులు చేస్తావు అనమాట, ఇన్ని రోజులు అంటే మా ఇంట్లో ఇడ్లీ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి ఇడ్లీ రుబ్బు రుబ్బానంటే ఇటు తిప్పి అటు తిప్పి చట్నీలు మార్చి ఎలా మార్చేసి మొత్తానికైతే టిఫిన్లు అయితే చేస్తూనే ఉంటాను. అందుకని మా నాన్నగారు అయితే అలాగ అడిగారు. ఈ స్టోరీ ఎందుకు చెప్పని మీకు అర్థమైపోతుంది. నైట్ మాకు డిన్నర్లోకి ఇడ్లీ అనమాట. ఇడ్లీ, ఊతప్పం, మినపరొట్టి ఏదైతే అది పిల్లలు అతను ఏది తింటే అదైతే ప్రిపేర్ చేసేస్తాను. ఇదండి ఈ రోజు నా ఫుల్ డే రొటీన్ బ్లాగ్ అనమాట. ఇలా అయితే గడిచింది. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తిమీర పచ్చడి మీరు.